హాయ్ ఫ్రెండ్స్, Vanyavoice స్టోరీస్కి స్వాగతం, సుస్వాగతం. మీకు గనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ స్పెషల్గా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పబోతున్న ఈ హాస్య కథ మీ అందరినీ అలరిస్తుందని, మిమ్మల్ని కడుపారా చక్కగా నవ్విస్తుందని అనుకుంటున్నాను. మరి ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో మరి ఈరోజు మన కథ పేరు మందు. పేరే భలే ఉంది కదా. మరి ఈ మందు అనే కథని, హాస్య కథని రచించిన వారు బుద్ధవరపు కామేశ్వరరావు గారు. సో మరి కథని స్టార్ట్ చేసేద్దామా? ఏమే నాంచారి, మొద్దు మొహమా, రాత్రి తిన్న కంచాలు కడగకుండా అలా వదిలేశావు? ఆ ఎంగిలి కంచాలు మీ వెంకట్రావు వచ్చి తోముతాడా? అది తన తల్లి గొంతు. అలాగే తోముతాడు, కానీ ఇంతకీ ఆ వెంకట్రావు ఎవడే రామలక్ష్మి? అది తన భార్య అంజనీ గొంతు. ఇంకెవడు, మీ బాబు, అదే మీ నాన్న. అవునా? అయినా మా బాబు ఎందుకు తోముతాడే? అవసరమైతే ఆ అంజిబాబు వచ్చి తోముతాడు. అంజుబాబా? ఆడెవడు? ఇంకెవడు, మీ బాబు, అదే నా మొగుడు, కరఖండిగా చెప్పింది అంజని. వంటింట్లో మొదలైన ఉరుములు పిడుగుల రూపంలో దారి మళ్ళీ తన వైపుకు దూసుకు రావడంతో చెవుల్లో తువ్వాలు కుక్కుకొని ఏమీ ఎరగనట్లు మళ్ళీ ముసుగు తన్ని పడుకున్నాడు అంజిబాబు. ఎవరికైనా అమ్మవారి అష్టోత్తరాలతో ప్రతిదినం తెల్లవారుతుంది. కానీ పాపం అంజిబాబుకు మాత్రం అత్తాకోడళ్ళ దుష్టోత్తరాలతో మెలకు వస్తుంది. చిన్నతనంలోనే తండ్రి చనిపోవడంతో కొడుకు అంజిబాబును చాలా గారాబంగా పెంచింది రామలక్ష్మి. తన అన్నగారి కూతుర్ని ఇచ్చి పెళ్లి చేద్దామని అనుకుంది. కానీ అంజిబాబు మటుకు తల్లిని ఎదిరించి ఆమె మాట వినకుండా తన క్లాస్మేట్ అంజనీని ప్రేమించి వివాహం చేసుకున్నాడు. తన మేనకోడలు బదులుగా ఈ ఇంటి కోడలుగా అంజని వచ్చిందన్న దుగ్ధతో కోడలి మీద చెలరేగిపోతూ ఉంటుంది రామలక్ష్మి. కాపురానికి వచ్చిన మొదటి రోజుల్లో, అంజీ, మీ అమ్మేంటి నన్ను నా పేరుతో కాకుండా నాంచారి అని తిడుతుంది? అమాయకంగా అడిగింది అంజని. ఓహ్ అదా, two birds at one shot అన్నమాట. అంటే మా నాన్నమ్మ పేరు నాంచారమ్మ. ఆవిడ మా అమ్మని రాచి రంపాన పెట్టేదట. అదిగో ఆవిడ మీద నీ మీద ఉన్న కోపాన్ని ఒకేసారి ఇలా ఆ పేరెట్టి సాధించడం ద్వారా మా అమ్మ తన కక్ష తీర్చుకుంటుందన్నమాట. తల్లి తిట్ల వెనుక ఉన్న రహస్యం చెప్పాడు అంజిబాబు.
మొదట్లో కొన్నాళ్ళు మౌనంగా ఉండి భరించిన అత్తగారు తగ్గకపోవడంతో తను కూడా మాటలకు పదును పెట్టించి అంజని. అటు ఎంతో గారాబంగా పెంచిన తల్లి, ఇటు ఎంతో ప్రేమతో చేసుకున్న భార్య, ఇద్దరినీ సముదాయించలేక రైలు చక్రానికి రైలు పట్టాకి మధ్య పడి పచ్చడైపోయిన పావలా బిళ్ళలా అయిపోయింది పాపం అంజిబాబు పరిస్థితి గడిచిన మూడేళ్లుగా. ఆ రోజు సాయంత్రం ఆఫీస్ నుంచి అలసిపోయి ఇంటికి వచ్చిన అంజుబాబుకు తల్లి పెళ్ళాం మధ్య మొదలైన రామాంజనేయ యుద్ధం సాయంత్రం ఆట సాదర స్వాగతం పలికింది. ఏమే నంగనాచిన ఆంచారి, నేను గుడికి వెళ్ళగా చూసి మా తల్లిదండ్రులు ఎంతో ప్రేమతో ఇచ్చిన ఆ సందువా పెట్టి రోడ్డు మీద పడేస్తావా అంటూ కోడలి మీద యుద్ధం ప్రకటించింది రామలక్ష్మి. ఏం చేసుకుంటావు, పాతబడిపోయిన ఆ పల్లవుల కాలం నాటి పాడు పెట్టే, అందుకే బయట పడేశాను, హాయిగా ఉంది ఇప్పుడు కయ్యానికి కాలు దువ్వింది అంజలి. అంటే పాతబడిపోయినవి అన్నీ బయటపడేస్తావా రెచ్చగొట్టింది అత్తగారు. ఏ డౌటా, అవసరమైతే నిన్ను కూడా రెచ్చిపోయింది కోడలు. అవునా, సరే ఏం చేస్తానో చూడు అంటూ అంజని పుట్టింటి వారిచ్చిన టీవీని ఓ పెద్ద పహిల్వాన్లా రెండు చేతులతో ఎత్తి, ఐదేళ్లు మీ నాన్న వాడుకొని మనకిచ్చిన ఇక్ష్వాకుల కాలం నాటి ఈ దిక్కుమాలిన టీవీ ఇక్కడెందుకే అంటూ బయట పడేయడానికి సంసిద్ధమవుతున్న తల్లి, ఆ ప్రయత్నాన్ని అడ్డుకోవడానికి తీవ్ర కృషి చేస్తున్న భార్యల మధ్యలోకి దూకిన అంజిబాబు గంజి పెట్టిన బట్టలా అణిగిపోయాడు. ఇక ఈ యుద్ధం విరమణ నందులు సంధులు రాయబారాల ద్వారా జరిగే పని కాదని, ఇక నువ్వే దీనికి పరిష్కారం చూపాలని ఆ భగవంతునికి భక్తితో విన్నవించుకున్నాడు అంజిబాబు. ఈలోగా తన బాల్యమిత్రుడు బుకారా ఫోన్ చేయడంతో యుద్ధ విరమణ వ్యూహాలకు తాత్కాలిక విరామం ప్రకటించి ఫోన్ ఎత్తాడు అంజీ. ఓ నాలుగు రోజుల తరువాత ఉదయాన్నే గుమ్మం ముందు నిలబడ్డ ఇద్దరు వ్యక్తులను చూసి ఆశ్చర్యపోయాడు అంజిబాబు. వారు తమ గురించి పరిచయం చేసుకోగానే లోపలికి ఆహ్వానించి సోఫాలో కూర్చోబెట్టాడు. అప్పటికే రామాంజనేయ యుద్ధం ఉదయం ఆట మొదలైపోయింది వంటింట్లో. బిక్కు బిక్కుమంటూ వింటున్నారు ఆ మిత్రద్వయం. నాకు అది మామూలే అన్నట్టు పేపర్ తిరిగిస్తున్నాడు అంజుబాబు. ఏమైనా ఆంచారి, నిన్ను తగలట్టా, ఇది అట్టా, ఇందులో అట్టేదే, అన్నీ కన్నాలే, కుక్కలు కూడా ముట్టవు ఈ అట్టుని కయ్యమంది రామలక్ష్మి. ఒసే రాముడు, ఆ అట్టు కుక్కలకు కాదు నీకే. డాక్టర్ నిన్ను చేయమనేది డైటింగ్ కానీ నాతో ఫైటింగ్ కాదు, తిని తగలడు సర్రుమని జవాబిచ్చింది అంజని.
డాక్టర్ చెప్పకే ఎన్నైనా చెప్తాడు. నేను పది రూపాయలు ఎక్కువిస్తే నీకు అన్నం కాకుండా మేకలా నవ్వులేలా ఆకుకూరలే రోజు పెట్టమని చెప్తాడు. ఏ అలా చెప్పించమంటావా? అసలు బొక్కలతో ఉన్న ఇలాంటి దిక్కుమాలిన అట్లు తినే బెంజి బండ్లా ఉండే మా అంజుగాడు కన్నాలు పడిన కంజీరామల్లే అయిపోయాడు దుమ్మెత్తిపోసింది రామలక్ష్మి. అవునా, అందుకే మరి నీ వంట తిని బతుకు మీద విరక్తి చెందిన నీ మొగుడు కాస్త సన్నాసులో కలిసి కాసిపోయాడు. అత్త పోసిన దుమ్మును సమాధానంతో దులిపేసింది కోడలు. ఒసే సన్నాసి, నా మొగుడు సన్నాసులో కలిసి కాశీకి పోలేదే, హాయిగా చెరువులో దూకి ఆత్మహత్య చేసుకుని స్వర్గానికి పోయాడే గొప్పగా చెప్పింది అత్త. హాలులో కూర్చుని ఈ సంభాషణలు విన్న మిత్రద్వయం ఇక వినే ఓపిక లేక వాచిపోయిన చెవులను రుద్దుకుంటూ కారుతున్న కన్నీళ్లను తుడుచుకుంటూ అంజిబాబు భుజం తడుతూ ఒక్క అంగలో గదిలోంచి రోడ్డు మీదకి వచ్చి పడ్డారు. రెండు సంవత్సరాలు గిర్రున తిరిగాయి. ఆ రోజు సాయంత్రం ఈ మధ్యనే కొనుక్కున్న కొత్త ఇంట్లో నలభై అంగుళాల స్మార్ట్ టీవీలో జీడిపప్పు నవ్వులుతూ చీచీ టీవీ ఛానల్లో వస్తున్న గయ్యాళి అత్త వయ్యారి కోడలు టీవీ సీరియల్ ఐదు వందల ఒకటో ఎపిసోడ్ చూస్తున్నాడు అంజిబాబు. ఏయ్ కిట్టప్ప అరిచింది టీవీ సీరియల్లో అత్తగారి పాత్రధారి. వస్తున్నావా తల్లి గుండు గోక్కుంటూ వచ్చాడు ఆ పాత్రధారి. నా బిడ్డ పిండం నా కోడలు గర్భంలో ఉండకూడదు, నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు. అండపిండ బ్రహ్మాండాలు బద్దలైనా సరే నాకు దాని పిండం, దాని గర్భంలోని పిండం కూడా నాకు కావాలి. అమ్మా, ఆ పిండాలు లేకపోతే మీరు నాకు పిండం పెట్టేస్తారని తెలుసు. దానికి ఒకటే మార్గం ఉంది, ఆ చెవి ఇలా పడేయండి. చెవి ఎలా పడేస్తాను, నీ పిండం పెట్టా, నువ్వే చెవిలోకి వచ్చి తగలడు చెప్పింది అత్తగారు. పుచ్చుక్ పుచ్చుక్ రహస్యంగా చెవిలో దూరి చెప్పాడు కట్టప్ప. నువ్వు గట్టి పిండానివే కిట్టప్ప. సరే అలాగే కాని చెప్పింది అత్తగారు. ఏ కిట్టప్ప అరిచింది కోడలు పాత్రధారి. చెప్పు బిడ్డ గుండు బరుక్కుంటూ వచ్చాడు ఆ పాత్ర వేస్తున్న గోవర్ధనం. నా కడుపులో పెరుగుతున్న పిండం తీసేయాలని నా అత్త ఎవరితోనో మంతనాలు చేస్తుందని తెలిసింది. అందుకే నాకు ఎలాగైనా దాని తల, అలాగే దాని తలలోని జేజమ్మ రెండూ కూడా కావాలి. కళ్ళు పళ్ళు రెండూ బయటపడుతూ కోపంగా చెప్పింది కోడలు. ఒకటి తెస్తే రెండోది ఆటోమేటిక్గా అదే వచ్చేస్తుంది బిడ్డ, కానీ దానికి ఉపాయం ఉంది. ఆ చెవి ఇలా పడే అని గోవర్ధనం చెప్పగానే తన చెవిని అతని నోట్లో పెట్టింది కోడలు.
పుచ్చుక్ పుచ్చుక్ రహస్యంగా చెవిలో ఊదాడు గుండు గోవర్ధనం. అదే నీ తక్షణ కర్తవ్యము అంటూ పొంగిపోయింది కోడలు. ఆ సీరియల్లో అత్త పాత్రలో తన తల్లి రామలక్ష్మి జీవిస్తున్న తీరు, కోడలి పాత్రలో తన భార్య అంజని చెలరేగిపోతున్న తీరు చూసి ముచ్చట పడిపోయాడు అంజిబాబు జీడిపప్పు నమ్ములుతూ. ఇన్నాళ్ళు ఇంట్లోనే ఉండి కోడి పుంజులా దెబ్బలాడుకున్న తన భార్య తల్లి ఈ రెండు సంవత్సరాలుగా బుల్లి తెరకెక్కి నిజమైన అత్తా కోడళ్ళలా దెబ్బలాడుకుంటూ తనతో పాటు అందరికీ వినోదం పంచుతూ నాలుగు చేతులా సంపాదిస్తుంటే హాయిగా సాగిపోతుంది అంజిబాబు జీవితం. లేచింది మొదలు రోజంతా దెప్పుకోవడాలతో సాగిపోయే ఆ అత్తా కోడళ్లకు ఇప్పుడు కష్టాలు చెప్పుకోవడానికి కూడా సమయం దొరకడం లేదు. రోజుకు మూడు సీరియల్స్లో నటిస్తూ ముప్పై సీరియల్స్ ఆరు వేల ఎపిసోడ్స్లా సాగిపోతుంది ఆ అత్తా కోడళ్ళ దినచర్య. సీరియల్ చూస్తూ జీడిపప్పు ఆలోచనలు రెండూ కూడా నెమరేసుకుంటున్న అంజిబాబుకు సడన్గా ఏదో జ్ఞాపకం వచ్చి ఒక్క ఉదుట నిలిచాడు. ఆ ఆ కో సమస్య నివారణకు భలే మందు పంపించిన తన స్నేహితుడు మరియు టీవీ సీరియల్ సంభాషణలు రచయిత అయిన బుకారాకి ఫోన్ చేసి కృతజ్ఞతలు చెప్పడానికి. ఆ కో అంటే అత్తగారు కొత్త కోడలు సమస్య అన్నమాట. ఎందుకంటే సరిగ్గా రెండు సంవత్సరాల క్రితం ఇదే రోజున బుకారా ఫోన్ చేయగానే అత్తాకోడళ్ల మాటలు చేష్టలు మధ్య ఎలా నలిగిపోతున్నాడో అంజిబాబు చెప్పగానే అంత ఆనందంతో విని నాలుగు రోజులు తిరగకుండానే ఆ యుద్ధకాండ ప్రత్యక్ష ప్రసారం చూడడానికి అత్తాకోడళ్ల మీద ఓ సీరియల్ తీసే ఆలోచనలో ఉన్న తనకొక తెలిసిన ఒక టీవీ సీరియల్ నిర్మాత దర్శకుణ్ణి వీళ్ళ ఇంటికి పంపించి వీరి జీవితంలో వెలుగులు నింపేలా చేసింది అతడే కదా మరి. శుభం అదన్నమాట విషయం. చూసారా ఫ్రెండ్స్, ప్రతి సమస్యకి ఏదో పరిష్కారం ఉంటుంది. భలే కదా. ఇప్పుడు అది సమస్య కాదు, వాళ్ళ జీవితాల్ని ఎంతలా మార్చేసింది. ముఖ్యంగా అంజిబాబు బ్రతికిపోయాడండి బాబు. మరి మందు అనే ఈ హాస్య కథ మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. మరి ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి.